హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనము వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూసుకుందాము. ఈ వంకాయ పచ్చడిని అన్నంతో కాకుండా టిఫిన్స్తో కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత వంకాయ ముక్కల్ని ఇలాగ పెద్దగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా ఇలా కలుపుతూ కలుపుతూ వంకాయలు అనేటివి బాగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. వంకాయలు ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసి ఇంకా మీరు రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలతో పాటు కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. టమాటో అనేది మెత్తపడేంత వరకు మనము టమాటోల్ని వేయించుకోవాలి. ఇలాగ టమాటోలు అనేటివి మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వంకాయల్ని, టమాటోల్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర అనేది టోటల్గా ఆప్షన్ అండి, మీకు నచ్చకపోతే వేసుకోవద్దు. ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. ఇలాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. లేదు అని అంటే కనుక కొంచెం బరక బరకగానే ఉంచుకోవచ్చు. అన్నంలోకైతే, టిఫిన్స్లోకి అయితే కొంచెం మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసి కొద్దిగా ఫ్రై చేద్దాం. ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు దినుసుల్ని బాగా వేగనివ్వండి. తాలింపు దినుసులు వేగిపోయిన తర్వాత డైరెక్ట్గా మనము చట్నీలో వేసేసి కలుపుకోవడమేనండి. అంతే, మన టమాటో వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే, అంత రుచిగా ఉంటుందన్నమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye bye.